నెక్స్ట్ మన నాన్న అండి తను పుట్టిన దగ్గర నుంచి ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు మీకోసం కష్టపడుతున్నారండి నాన్న నాన్న ఇలాగో చదువుకోలేదు కానీ తన బిడ్డ మాత్రం బాగా చదువుకోవాలని మీరు ఇక్కడ ప్రశాంతంగా కూర్చున్నారు కానీ మీ నాన్న ఎక్కడున్నాడో ఒక్కసారి వేర్చుకోండి నిజంగా నాన్న కొండెన్న దానికి ఉంటుంది ఏ పండుగ వచ్చినా దసరా పండుగ వచ్చినా మన ఇండియాలో ఒక పండుగ తర్వాత ఇంకో పండుగ ఒక పండుగ తర్వాత ఇంకో పండుగ ప్రతి పండుగ కూడా తన కూతురు నా బిడ్డ హాస్టల్ నుంచి ఇంటికి వస్తుంది నా బిడ్డకి ఏ డ్రెస్ ఇప్పించాలి అది నీ గురించి ఆలోచిస్తున్నాడు కానీ నాన్న గురించి ఆలోచించాడు ఒక్కసారి అమ్మ ప్రేమ చూపెడుతుంది కానీ నాన్న కూడా ప్రేమ చూపెడితే నువ్వెక్కడ చెడిపోతావని ఆ ప్రేమ ఇంత గుండెల్లో దాచుకొని బయటికి కాస్త గంభీరంగా కనబడతారండి నాన్న అది గుడిలో పోయిన విగ్రహం పూజించిన పూజారి పాతకు నమస్కారం పెడతాం కానీ సాక్షాత్తు జన్మనిచ్చిన అమ్మదాన కాళ్ళకు మాత్రం నమస్కారం చేయం అది ఇంత చేస్తున్నా ఇంత కష్టపడుతున్నా మీకోసమే కష్టపడుతున్నాడు ఇంత కష్టపడుతూ మిమ్మల్ని కాలేజ్ పంపిస్తుంటే కాలేజ్ లో వచ్చి మిస్ మనం ఎంతవరకు చదువుతున్నాం మా నాన్న కోసం ఎంతవరకు చదువుతున్నా ఒక్కసారి ఆలోచించండి ఆలోచించండి మరి నాన్న ఎప్పుడు డబ్బులు అడగడమే డబ్బులు అడగడమే ఎవరో ఫోన్ ఉన్నారని మనం ఫోన్ ఫోన్ తీసుకుంటాం మరి నాన్న దగ్గర డబ్బులు ఉన్నాయనే ఒక్కసారి ఆలోచించం అడుగుతాం ఆనందినం కావాలి అంటే కావాలి నాన్న ఎంత కష్టపడుతున్నదో అర్థం కావట్లేదు మీకు నిజంగా నాన్న ప్రేమ ఎలా ఉంటుందో చూడండి నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న మేము అమ్మ గడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట మేము భూమి మీద పడ్డవేనప్పుడు బాధలన్నీ మరిసిపోయినామట ముద్దు పెట్టుకొని కూడా మీద ఎత్తుకొని తిప్పుతూ మంచి చెట్టాలన్నీ మాకు చెప్పుతూ మేము ఎదుగుతుంటే నువ్వు పొంగిపోతావు బుద్ధులెన్న చెప్పుతావు నీ కన్నీళ్లు కంటి రెప్ప దాటనిప్పవు మేము ఒక్క పూట పస్తులుంటే చూడలేవయా మేము ఒక్క పూట పస్తులుంటే చూడలేవయా నువ్వు ఎన్ని పస్తులున్నావో చెప్పలేవయ్యా నాన్న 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 నీ ఎంత మంచిదో నాన్న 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 నీ ప్రేమ చిన్ననాటి నుండి నేటి వరకు మేము కోరుకున్నదే కాదనలే నీ ఎద ఎంత బాధ ఉన్న మా మాక్షేమమే నీవు కోరుకుంటావు నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయా నీ త్యాగం ఎంత పొగిడినా కొంచమే ఇదండి నాన్న ప్రేమ మీరు మిమ్మల్ని హాస్టల్ పంపించేటప్పుడు మీరు హాస్టల్ నుంచి ఈ రోజు మా అమ్మాయి వస్తుంది ఎంత ఎదురు చూస్తాడు ఆ తండ్రి ఒక్కసారి ఆలోచించారు మీరు హాస్టల్కి వచ్చిన తర్వాత ఆ రోజంతా నాన్న ఏదో పోయినట్లు చూసి ములిసిపోతుంటాడు అలాంటి నాన్నకు అలాంటి అమ్మ ఇంత కష్టపడి చదివిస్తుంటే ఆ చెత్త చదువుకు కాపా పెట్టి నిజంగా చాలా మంది అమ్మ నాన్న తలదించుకునే పనులు చేస్తున్నారు ఇంత చేసిన అమ్మ నాన్ను తలదించుకునే పనులు చేస్తున్నా ఆలోచించని మేడే ఫ్రెండ్స్ మీరు మీ నాన్నకు కారు ఇక్కడ అక్కర్లేదు బిల్డింగ్లు అక్కర్లేదు కానీ మీ ఊర్లో ఒక్కరైనా మీ నాన్న గుజంతంటే ఎంత మంచి కూతురు అంటే అది ఆ రోజు ఆ నాన్న సంతోషిస్తారు ప్లీజ్ ఇంత చేసిన సమాజంలో అమ్మ నాన్నలు ఓల్డేజ్ లో ఉంటూ దిక్కు తోసిన పరిస్థితిలో ఉన్నారండి ఒకసారి ఆలోచించండి చిన్నప్పుడు నువ్వు అన్నం తినడానికి రాకపోతే సంకల ఎత్తుకొని నీకు అన్నం వినిపించాడు వాళ్ళు ఆకలేసింది ఆక ఆకలేసింది ఆకలేసిందాన్న అంటే కనీసం అన్నం పెట్టిన రోజుల్లో రోజు మనం ఉన్నాం ఆలోచించే ఫ్రెండ్స్ ఆ తల్లిదండ్రులు పడే బాధ నిజంగా బంధార్థిక పడే ఈ రోజు